నమస్తే అండి. అక్కినేని కుటుంబం మీద మరక పడగానే ఇండస్ట్రీ అంతా దాదాపుగా ట్వీట్ల వర్షం కురిపించారు. అయితే తెలుగునాట పుట్టి తెలుగు సినిమాలు చేస్తూ ఇంగ్లీష్ పాండిత్యం వలకబోశారు. ఓ పని అయిపోయింది. కానీ నిజంగా సినిమా ఇండస్ట్రీలో అంత ఐక్యత ఉందా? అఖిల్ అంటే గుడ్డలు చించేసుకుంటాము, చైతు అంటే వెర్రెత్తిపోతాము అనేటటువంటి ఫ్యాన్స్ ఒక్కరంటే ఒక్కరు కూడా రోడ్డెక్కలేదు, నిరసన తెలియజేయలేదు. ఇండస్ట్రీ జనాలు పవన్, బాలకృష్ణ మినహా మిగిలిన వారంతా కూడా ఖండించారు ఈ విషయాన్ని. అయితే పవన్ సనాతన ధర్మం అంటూ బిజీగా ఉన్నారు. హిందుత్వం ఏమైపోతుంది, హిందుత్వానికి ముప్పు వచ్చేస్తుందేమో అని బ్రాడ్గా ఆందోళనలో ఉండే ఉంటే ఉండొచ్చు. కానీ ఈ సనాతన ధర్మానికి ఏమైంది అసలు అని కామన్ మ్యాన్కు అంతుపట్టడం అంతుపట్టలేదు. అది వేరే సంగతి. అయితే బాలకృష్ణకు అక్కినేని ఫ్యామిలీతో పొసగదు. గతంలో అక్కినేని తొక్కనేని అనే టైపులో ఓ మాట విసిరారు. అందువల్ల ఇప్పుడు ఆయన మాట్లాడలేదు. చాలామంది కమ్మ సామాజిక వర్గానికి, తెలుగుదేశం అనుకూల వర్గానికి మాత్రం వేరే వైపు ఉన్నారు. రేవంత్కు బాసటగా నిలుస్తున్నారు. ముందు ముందు సినిమా జనాల సంగతి చూడాలి అన్నట్లు సోషల్ మీడియాలో కూడా గర్జిస్తున్నాయి. మొదటి రోజు కేవలము సినిమా జనాల ట్వీట్లు మహా అయితే డజనో డజనున్నరో కనిపిస్తే, మర్నాటి నుంచి సినిమా జనాల మీద పడినటువంటి ట్వీట్లు లెక్కకు అందవు. మంత్రి కొండా సురేఖ తప్పు మాట్లాడారు, అందులో అనుమాత్రం కూడా సందేహం లేదు. కానీ సినిమా జనాలకు మద్దతు ఎందుకు రావడం లేదు తగినంత అంటే వాళ్ళ స్పందన ఎప్పుడు కూడా ఆచితూచి ఉంటుంది. పార్టీల లెక్కలు, మొహమాటాలు, తమ వ్యాపారాలు ఇలా చాలా చాలా ఉంటాయి. కులాల లెక్కలు ఉంటాయి, ఇంకా చాలా చాలానే ఉంటాయి. అంతే తప్ప ప్రతి విషయంలోనూ చటుక్కున స్పందించడం అన్నది అరుదుగా ఉంటుంది. అందుకే జనాలకు సినిమా జనాల మీద అభిమానం ఎంత ఉంటుందో ఓవరాల్గా ఇండస్ట్రీ మీద కూడా అంతే నెగిటివ్గా ఉంటుంది. మొదటి రోజు తన స్టేట్మెంట్ను దాదాపు వెనక్కు తీసుకున్నటువంటి మంత్రి కొండా సురేఖ మళ్ళీ మరోసారి గట్టిగా గొంతు విప్పారు. ఎందుకని? సినిమా వాళ్ళ బలహీనతలు లెక్కలు తెలుసు కనుక. తెల్లవారి లేస్తే సినిమా వాళ్ళ పంచాయతీలు సవా లక్ష ఉంటాయి. అక్రమ సంబంధాలు, పేకాటలు, డ్రగ్సు, పార్టీలు, హవాలా, నల్లధనం ఇలా ఒకటి రెండు కాదు, సవా లక్ష అవలక్షణాలు ఇక్కడే ఉన్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక ఈ మాత్రం గొంతు విప్పారు. అదే జగన్మోహన్ రెడ్డి కానీ లేదా చంద్రబాబు కానీ ఉంటే అసలు పెదవి కదిలేది కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి నుంచి కూడా అదే విధమైనటువంటి రియాక్షన్ ఉంటుందనేటటువంటి వార్తలు ఇండస్ట్రీలో గుప్పుమంటున్నాయి. టిక్కెట్ రేట్లు కావాలి, అదనపు షోలు కావాలి. మొన్న ఓ హీరో యాంటీ డ్రగ్స్ వీడియో ఇవ్వకపో ఇవ్వకపోయేసరికి టిక్కెట్ రేట్ల విషయంలో కన్నం పడింది. మర్నాడు ఉరకలు పరుగులు మీద వీడియో ఇచ్చి రేట్లు తెచ్చుకున్నారు. అందువల్ల ఇప్పుడు గట్టిగా ట్వీట్లు చే వేసినటువంటి వారందరికీ కూడా భవిష్యత్తులో ప్రభుత్వం ఖచ్చితంగా సినిమా చూపించేస్తుంది. అందుకే మంత్రి మరోసారి చేసిన వ్యాఖ్యల మీద మరెవరూ కూడా మాట్లాడలేదు. కోర్టు కేసు అన్నది ఎప్పుడైనా కానీ విత్డ్రా చేసుకోవచ్చు లేదా నీరసించిపోవచ్చు, అది పెద్ద విశేషం కాదు అన్నటువంటి విధంగా ఇప్పుడు వచ్చినట్టు పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.